హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to channel Amma Abhiruchi. ఇవాళ రెసిపీ వచ్చేసి anapakaya masala curry అండి. అమ్మ చేసే రెసిపీలో the best recipe, నాకు ఇష్టమైన రెసిపీ కూడా. చాలా బాగుంటుంది, ఈజీగా కూడా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. చికెన్ కూడా పనికిరాదు, అంత బాగుంటుంది. ప్రాసెస్ అయితే ఈజీ, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా లేతగా ఉన్న ఆనపకాయని తీసుకోండి. దాని చుట్టూ కన్నాలను అయితే పొడి చేయాలి. మ్యాక్సిమం చాలా దగ్గర దగ్గరగా కన్నాలను అయితే పెట్టుకోవాలండి. తర్వాత ముక్కలుగా కట్ చేసుకుని పైన తొక్కనైతే తీసేసుకోవాలి. మనకి నచ్చిన సైజులో కొంచెం పెద్ద సైజు ముక్కలనే కోసుకోండి, అప్పుడే కర్రీ అయితే బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది మసాలా కర్రీ అయితే. తొక్క అయితే ఉండకూడదండి, తొక్కనైతే తీసేసుకోవాలి. వీలైతే గింజలను కూడా తీసేసుకోండి, ఎక్కువ గింజలను అయితే ఉంచకండి. ఇప్పుడు దీనికి కొంచెం మసాలా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మిక్సీ గిన్నె తీసుకుని వన్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ధనియాలు, చిన్న దాల్చిన చెక్క, రెండు లవంగ మొగ్గలు, అలాగే చిన్న సైజు అల్లం ముక్క, మూడు వెల్లుల్లిపాయ రెబ్బలను కూడా వేసేసి చిన్న సైజు రెండు ఉల్లిపాయలను అయితే తీసుకుని మిక్సీ పట్టేసుకోండి. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అలాగే చిన్న సైజు అంతా చింతపండును కూడా నానబెట్టుకోండి. ఎక్కువ అవసరం లేదు, చిన్న నిమ్మ సైజు చింతపండు అయితే సరిపోతుంది. ఇప్పుడు గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకోండి. ఈ కర్రీకి ఆయిల్ అనేది ఎక్కువ పడుతుంది. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనపకాయ ముక్కల్ని కొంచెం కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలండి, అప్పుడే బాగుంటుంది. ఖచ్చితంగా వేపుకోండి, అన్నీ ఒకసారి వేసుకోకండి, కొన్ని కొన్ని వేసుకుని వేపుకోవాలి. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్లో ఉన్న వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏ రెసిపీస్ కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాగా వేగాలండి, కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేగితే సరిపోతుంది. అప్పుడు తీసేసుకోవాలి. అదే ఆయిల్ సరిపోతుందో లేదో చెక్ చేసుకోండి. సరిపోకపోతే కొంచెం ఆయిల్ని అయితే వేసుకోండి. ముందుగా మిక్సీ పట్టిన ఉల్లిపాయ పేస్ట్ని అయితే వేసేసుకోవాలి. ఎక్కువసేపు వేగనవసరం లేదండి, పచ్చివాసన పోయేంత వరకు వేగితే సరిపోతుంది. ఇలా వేగాక ఇందులోనే ముందుగా వేపు పెట్టుకున్న ఆనపకాయ ముక్కలను అయితే వేసేసుకోండి. వీటిని వేసాక ఒక్కసారి కలిపేసుకోవాలి. మసాలా అనేది ఆనపకాయ ముక్కలకి పట్టేంత వరకు కలుపుకుంటే సరిపోతుంది. ఇందులోనే మనకు రుచికి తగ్గట్టు సాల్ట్, మన స్పైసీకి తగ్గట్టు కారాన్ని కూడా వేసుకోండి. నేను వచ్చేసి ఒక స్పూన్ కారాన్ని అయితే వేసుకున్నాను. అలాగే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వన్ స్పూన్ సాల్ట్ని అయితే వేసుకున్నాను. ఇప్పుడు మొత్తం కలిసేంత వరకు కలుపుకుని కారం కొంచెంసేపు ఆనపకాయ ముక్కలకు పట్టేంత వరకు మగ్గనిస్తే సరిపోతుందండి. ఎక్కువ అవసరం లేదు, ఒక్క మూడు నిమిషాలు మగ్గిస్తే సరిపోతుందండి. ఇవి మగ్గాయి అనుకున్న తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా ఎక్కువ అవసరం లేదండి, ఆనపకాయ ముక్కలు ములిగేంత వరకు వేస్తే సరిపోతుంది. ఆల్రెడీ మగ్గిపోయాయి కాబట్టి పులుపు అయితే ఎక్కువ వేయకండి, తక్కువ వేసుకోండి సరిపోతుంది. వాటర్ కూడా ఎక్కువ వేయకండి.
ఆనపకాయ ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేస్తే సరిపోతుందండి. అంతేనండి, బాగా దగ్గరికి మరిగి నూనె పైకి తేలేంత వరకు ఉడికితే సరిపోతుందండి. సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. కర్రీ అయితే సూపర్ వచ్చింది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. నాన్ వెజ్ రెసిపీ కన్నా ఈ రెసిపీ చాలా బాగుంటుంది. ఖచ్చితంగా వెజ్ లవర్స్ ఉంటే ట్రై చేయండి. ఎవరైనా ట్రై చేయొచ్చు. వెళ్తా వెళ్తా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఉన్న వీడియోస్ని కూడా చూసేయండి. ఎలా ఉన్నాయి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతేనండి వీడియో. Thanks for watching.